ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఇప్పటికే pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు వేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు 16వ విడత నిధులకు తేదీ అనేది ఫిక్స్ చేసింది. ఇక రైతులకు పెద్ద అలర్ట్ అయితే ప్రకటించిందండి. ఎవరైతే pm kisan Samman Nidhi పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరూ కూడా మనకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరందరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలండి. ఇక ఈకేవైసీకి సంబంధించి మనకు లాస్ట్ డేట్ను ప్రకటిస్తూ కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఇదేనండి ఫైనల్ డేటు. ఖచ్చితంగా మీరు ఈ తేదీలోపు అప్లై చేసుకుంటేనే ఖచ్చితంగా మీకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులను అందిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా మనకు ఈ అలర్ట్ని అయితే మనకు విని ఖచ్చితంగా మీరు పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వివరాలకు వెళ్లే ముందు మీరందరూ కూడా ఇంకా వీడియోను లైక్ చేయకుండా ఉంటే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. మనకు వివరాలు చూస్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా మనకు ప్రతి సంవత్సరం కూడా 3 విడతల్లో 6,000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 16వ విడతకు సంబంధించి ఈ నెల చివరి వారంలో అయితే 16వ విడత కింద నుంచి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఈ 16వ విడత డబ్బులు జమ కావాలి అంటే ఈ నెల 10 లోపు మీరందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని కూడా సూచించింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీకు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 16వ విడత నిధులు అయితే జమ అవుతాయి.